అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దున్నే నిద్ర లేసనే సెవెన్ థర్టీ అవుతుంది టైం ఇప్పుడైతే. పొద్దున్నే నేను, మన మున్రా సత, హర్ష, మన దేవప్ప, తిరుపాలు, మారుతి అందరూ టమోటాలు కోయడానికి అయితే వచ్చాము.
నేను వచ్చినానా?
ఆ, మన తిరు సుంకు కూడా వచ్చాడు. సుంకు వీడియో అయితే తీస్తున్నాడు. సుంకుని మర్చిపోయాను, నేను వచ్చాను అంటున్నాడు చూడండి. అందరైతే టమోటాలు కోయడానికి అనేది వచ్చాం. ఎందుకంటే మన ఆశ్రమంకి కొంచెం ముందునే ఒక తోట అయితే ఉంది, టమోటా తోట. ఆ తో- తోట ఓనర్ రైతు అయితే మనకన్నా చెప్పాడు, SRAVAN మీకు టమోటాలు కావాలంటే మన తోటలోకి వెళ్ళి తీసుకొచ్చుకోండి, ఇప్పుడు రేట్ ఎక్కువ ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు కొనడము అని. అందుకోసం పొద్దున్నే మన పిల్లల్ని తీసుకొని టమోటాలు కోసుకోవడానికి అయితే వచ్చాము. మన పిల్లలు అయితే చూడండి, టమోటాలు అయితే ప్రస్తుతానికి అయితే ఇవన్నీ కోసారు, ఇంకా అయితే కోస్తున్నారు. అలానే తత మున్రా సదా, టమాటాలు ఇన్ని కోసినాం కదా, ఏం కర్రీ చెప్పిద్దాం ఈరోజు?
ఆ, ఆ. ఏ ముద్ద చట్నీ, టమాటా చట్నీ చేసి బాగుంటుంది చలికి హెచ్చగా.
ఆ, చలికి ముద్ద టమాటా చట్నీ కావాలా?
ముద్ద చట్నీ కావాలా.
ఓకే, మధ్యాహ్నం చేపిద్దాం, ఎందుకంటే ఇప్పుడు పొద్దున్నే మనకి పొంగల్ టిఫిన్ చేస్తున్నారు కదా.
చాలా రోజులు తినే.
ఆ, మధ్యాహ్నం చేపిద్దాం, ఓకేనా?
ఆ.
ఓకే తాత.